హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే సూర్యప్రతాప్ పింకీ గురించి, గోపితో పెళ్లి గురించి టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే రూప ఇలా అంటుంది, మీరు ఎందుకు కంగారు పడుతున్నారు నాన్న? రాజు గురించి అలాగే గోపి గురించి మీకు బాగా తెలుసు కదా. అంటే రాజుకి నీకు జరిగిన ఈ పెళ్లి విషయంలో, మీ ప్రేమ విషయంలో ఇవన్నీ చూసాం కదమ్మా. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఫస్ట్ నేను ఒప్పుకోలేదు, తర్వాత నేను కలిపాక మీరు విడిపోయారు. అసలు ఇదంతా చూస్తూ ఉంటే తన పరిస్థితి కూడా ఏమవుతుందో అని భయంగా ఉంది నాకు అని సూర్యప్రతాప్ అంటే రూప అంటుంది, అది మేము ప్రేమించుకోవటం వల్ల బాధపడలేదు, అంతేకాని మళ్ళీ పెళ్లి కోసం కూడా మేము బాధపడలేదు, వేరే విషయాల కోసం మేము విడిపోవాల్సి వచ్చింది. అయినా మీరు ప్రేమించినప్పుడు మీరు ఒప్పుకోలేదు కదా. మా ప్రేమ గురించి మేము ఎలాంటి ఇబ్బందులు పడలేదు నాన్న. గోపి కూడా అంతే, తనని బాగా చూసుకుంటాడు. రాజు కూడా నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. అంతే కదా, రాజు గురించి మీకు బాగా తెలిసి మీరు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? ఏం కాదు నాన్న, అసలు ఆ ఇంట్లో అందరూ ఎలా ఉంటారో, బాగుంటే ఎంత ప్రేమగా చూసుకుంటారో నాకు మాత్రమే తెలుసు నాన్న, అందుకనే చెప్తున్నాను. ఇంకా మన పింకీ ఆ ఇంటికి వెళ్తే చాలా ప్రేమగా చూసుకుంటారు వాళ్ళు, అంత బాగుకునే వాళ్ళు ఎవరు దొరకరు. మా అదృష్టం అలా జరిగింది ఉంది కాబట్టి మాకలా జరిగింది. దానివల్ల పింకీ పెళ్ళి ఆపటం కరెక్ట్ కాదు, పింకీని చాలా బాగా చూసుకుంటారు అని అంటూ రూప చెప్తూ ఉంటుంది. సూర్యప్రతాప్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చంద్ర అన్నయ్య ఎలా అంటే అలాగా అని అంటూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పింకీ అలా చూస్తూ బాధపడుతూ పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడు రూప బాధగా ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఒకసారి ఆలోచించండి, పింకీ కోసం తను గోపి ఎంత కష్టపడ్డాడు, ఎదిగాడు, అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు కాదనుకోవటం, ఇలా ఆలోచించటం కరెక్ట్ కాదు, పింకీ కూడా బాధపడుతుంది కదా అని అంటూ ఉండగానే విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు పరిగెత్తుకుని వచ్చేస్తారు. తమ్ముడు తమ్ముడు అని చెప్పి పరిగెత్తుకుని వచ్చేస్తుంది తను. ఇంకా అప్పుడే ఏమైందక్క, ఏమైంది, అంత కంగారుగా వస్తున్నావు అని అంటూ సూర్యప్రతాప్ అడిగితే, అది తమ్ముడు నేను చెప్పేది ఏంటంటే అని అంటే, చెప్పక్క ఏంటి అని అంటే, మన పింకీ ఉంది కదా, పింకీని చూసుకోవటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు అని అంటే ఒక్కసారిగా రూప వాళ్ళు షాక్ అయిపోతారు. అప్పుడే ప పింకీ పైనుంచి చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటక్క నువ్వు చెప్పేది, పెళ్లి వాళ్ళు చూసుకోవటానికి రావటం ఏంటి అంటే, అవును తమ్ముడు, పెళ్లి వాళ్ళు మన పింకీని చూసుకోవటానికి వస్తున్నారు తమ్ముడు అంటే, అలా ఎలా వస్తారక్క, ఆల్రెడీ నువ్వు మన పింకీ పెళ్లి గురించే కదా మనం డిస్కషన్ చేస్తుంది, మరి అలాంటప్పుడు వేరే వాళ్ళకి మనం ఎవరికి చెప్పలేదు కదా పెళ్ళి చూపులకి రమ్మని చెప్పి అంటే, అదే తమ్ముడు, ఈ ఇంటికి మంచిగా ఆలోచించేది ఎవరు మొదటగా నువ్వు, నీ తర్వాత ఎవరు, నేనే కదా ఉన్నాను, అందుకే నేను బాధ్యత తీసుకోవాలని చెప్పి పెళ్ళి అదే పింకీ పెళ్లి చూపులని ఏర్పాట్లు చేశాను తమ్ముడు అంటే రూప అంటుంది, అదేంటతా అసలు ఇంట్లో ఇంతమంది ఉన్నాం, ఎవరితో చెప్పకుండా నువ్వు ఒక్కదానివే డిసైడ్ అయిపోయి పెళ్లి వాళ్ళని పిలవటం ఏంటి అని అంటూ ఉంటే ఇక అప్పుడే అమ్మ చూడు రూపా, నీ జీవితం ఏదో అలా అయిపోయిందని చెప్పి తన జీవితం కూడా నాశనం చేద్దామా చెప్పు, నువ్వు చూసావు కదా ఆ రాజుగాడు ఏమన్నాడు అని అంటూ నువ్వు చెప్పు తమ్ముడు, రాజుగాడు ఏమన్నాడు, దీనికి పెళ్లి చేస్తానని చెప్పాడా లేదా అని అంటే అప్పుడు సూర్యప్రతాప్ రాజు తిట్టిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఇంకా అప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. అంతలో కార్ సౌండ్ వస్తుంది. తమ్ముడు వాళ్ళు వచ్చేసినట్టున్నారు తమ్ముడు అని, మీరంతా సిద్ధంగా ఉండండి అని అంటూ రూపా నువ్వు వెళ్ళు పింకిని రెడీ చేయి అని అంటే ఇంకా అప్పుడే సూర్యప్రతాప్ ఏంటక్క ఇది, ఒక్క మాట కూడా చెప్పకుండా డైరెక్ట్గా అలా ఎలా పిలుస్తావు, మనం ఒకసారి ఇంట్లో మాట్లాడుకోవాలి కదా అంటే చూడు తమ్ముడు, మన పింకీ చేసిన ఘోరాలన్నీ తెలిసి కూడా వాళ్ళు పెళ్ళికి ఒప్పుకున్నారంటే ఒకసారి ఆలోచించు, వాళ్ళు అలా ఒప్పుకోవటమే గ్రేటు, అంతేకాని నువ్వు ఇలా ఆలోచించటం కరెక్ట్ కాదు, నేను వెంటనే దానికి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకొని ఇలా చేశాను అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడు సూర్యప్రతాప్ వాళ్ళు చూస్తూ ఉంటారు. అప్పుడు సీరియస్గా ఇంకా గొడవ జరుగుతుంది. కానీ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది విజయాంబిక దీపక్ ఇద్దరు పెళ్లి కొడుకు వాళ్ళని తీసుకొస్తామని బయటికి వచ్చేస్తారు. కార్లో నుంచి వాళ్ళు దిగుతూ ఉండగానే రండి రండి అనేసి లోపలికి తీసుకొస్తుంది విజయాంబిక దీపక్ ఇద్దరు కలిసి. ఇంకా వాళ్ళని లోపలికి తీసుకొస్తూ ఉంటే అందరూ లేచి నుంచుంటారు. సూర్యప్రతాప్ మాత్రం అలా కూర్చుని ఉంటాడు. పింకీని రూప పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే రూపని పింకీ అలా గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది అక్క అని చెప్పేసి. అప్పుడు రూప ఏడవద్దు పింకీ, రాజు ఉన్నాడు కదా, రాజు ఏదో ఒకటి చేస్తాడులే పింకీ అని అంటూ ఉంటే అక్క ఏంటక్క ఇదంతా సడన్గా పెళ్లి చూపులేంటి అని అంటూ తను ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో కింద అందరూ వచ్చేస్తారు. నమస్తే చెప్పి అక్కడ కూర్చుంటారు. సూర్యప్రతాప్ గారు, సీఎం గారు అనేసి వాళ్ళు నమస్తే చెప్తారు. ఏంటండి అలా ఉన్నారు అంటే మీరు సడన్గా వచ్చారు కదా అని అంటూ విజయాంబిక అంటుంది. అవునవును కదా అంటే అవును చెప్పకుండా ఇలా వచ్చేసరికి అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అవును మేము కూడా అలాగే వచ్చేసాం కదా అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే సూర్యప్రతాప్ అలా చూస్తూ ఉంటే ఇంకా ఇక్కడేమో విజయాంబిక వాళ్ళు ఇలా అంటూ ఉంటారు. ఇంకా సుమా వెళ్ళు కాఫీ తయారు చేయి అని అంటే సరే అని సుమా అక్కడి నుంచి వెళ్తుంది. ఇంకా వాళ్ళు అలా కూర్చొని సీఎం గారు మీ కూతురు గురించి చాలా విన్నామండి అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే పింకీ గట్టిగా పట్టుకొని రూపతో ఏడుస్తూ ఉంటే రూప ఏడవద్దు పింకీ, రాజు ఒకసారి మాటిచ్చాడు కదా, రాజు చేస్తాడులే, అసలు రాజుకి ఫోన్ చేసి విషయం చెప్తానుండు అనేసి రూప ఫోన్ చేస్తుంది. అప్పుడు రాజు ఇక్కడ మెకానిక్ పనిచేస్తూ ఉంటాడు కార్ కార్ వర్కింగ్లో. ఇంకా అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి, మనసులో ఇలా అనుకుంటాడు, ఈవిడ గారు ఎందుకో నాకు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అని అంటాడు. రాజు రాజు అని కంగారుగా అంటే ఏంటి ఏమైంది అని అడిగితే అయితే పింకీకి పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు రాజు అని అంటే అప్పుడే రాజు అలా సీరియస్గా చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడు రూప ఇలా అంటుంది, అవును రాజు పెళ్లి చూపులు ఏర్పాటు చేసింది, అందుకనే నీకు చెప్దామని చెప్పాను. అంటే ఏదైనా సమస్య వస్తే దాన్ని ధైర్యంగా సాల్వ్ చేయడానికి చూసుకోవాలి, అంతేకాని ఎవరో వస్తారని ఎదురు చూస్తూ కూర్చోకూడదు అని అంటూ రాజు సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అలాగే చూస్తూ ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేస్తే దీప్ రూప ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అంటూ ఉంటే అవునా అక్క ఇప్పుడు రాజు వస్తాడా రాదా అనేసి పింకీ చెప్తూ ఉంటుంది. వస్తాడులే నాకు ఆ నమ్మకం ఉంది అని అంటూ రూప చెప్తుంది. ఇక అప్పుడే రూప పింకీని తయారు చేస్తుంది. అప్పుడే విజయాంబిక అడిగి వస్తుంది. ఏంటే ఎంతసేపు అనేసి ఇంకా పింకీ చూడు ఎంత అందంగా ఉన్నావో, తయారయ్యావా, నా దిష్టి తగిలేలా ఉంది, అంత బాగున్నావు నువ్వు అని అంటూ అలా పలకరించి అమ్మ రూప వెంటనే పింకీని కిందికి తీసుకొనిరా అని అంటే సరే అని చెప్పేసి అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే పింకీని అందంగా తయారు చేస్తుంది రూప. ఇక అప్పుడే పదారు అనేసి రూప పింకీని తీసుకొని కిందకి వచ్చేస్తూ ఉంటుంది. వచ్చి అక్కడ నిలబడుతుంది. అంతలో సుమ కాఫీలన్నీ తీసుకొని వస్తుంది. వైజయంతి మాత్రం హడావిడి చేసేస్తూ ఉంటుంది. ఏ ఎంతసేపు అని ఇలా రా అనేసి తొందరగా తీసుకురా అని వై విజయాంబిక సుమ చేతిలో నుంచి కాఫీ తీసుకొని పింకీకి ఇచ్చి వెళ్ళు ఇదంతా తీసుకొని అందరికీ ఇచ్చేసేయ్ అని అంటూ చెప్తూ ఉంటే పింకీ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రాజు అక్కడ నుంచి బయలుదేరి ఇంకా వస్తూ ఉంటాడు. ఒకసారి ఆల్రెడీ చెప్పాను వినిపించుకోకుండా మళ్ళీ వీళ్ళు ఇలాగే చెప్తున్నారే అనేసి సీరియస్గా అనుకుంటూ ఇంకా అలా జరిగిపోతుంది. అప్పుడు రాజు ఇంట్లోకి ఎంటర్ అయిపోతూ ఉంటాడు. ఇక పింకీ వచ్చి అందరికీ కాఫీలు ఇస్తూ ఉంటుంది. రాజు ఒక్కసారిగా వచ్చి గట్టిగా ప్లేట్ని విసిరి కొడతాడు. అక్కడ ఉన్న కాఫీలన్నీ కింద పడి వలిగిపోతాయి. ఇంకా అప్పుడే అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎన్నిసార్లు చెప్పాను ఈ పెళ్లి చూపులు ఎవరిని అడిగి ఏర్పాటు చేశారు మీరు అని అంటూ గట్టిగా అరుస్తాడు రాజు. అలా అరిచేసరికి ఎవరిని అడిగి చేస్తారు అని సీరియస్గా అంటే ఎందుకు చేశారు చెప్పండి అని అంటూ ఉంటే ఏ చేస్తే తప్పేముంది, మా అమ్మాయికి మేం పెళ్లి చేస్తున్నాం అని అంటూ విజయాంబిక అంటుంది. ఇంకా అప్పుడే దీపక్ అలా చూస్తూ ఉంటాడు. చూడండి ఇక్కడ ఎలాంటి పెళ్లి చూపులు అక్కర్లేదు, మీరు వెళ్ళిపోండి అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అలా చూస్తూ సరే ఈ పెళ్లి చూపులు అవన్నీ ఏమీ లేవు అంటే రాజు ఎవరింటికి వచ్చి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని సూర్యప్రతాప్ అంటాడు. అప్పుడే ఇలా అంటాడు, తన మోహన్ చూడండి, ప్రేమించిన వాడిని కాదని ఇదంతా చేయటం కరెక్ట్ కాదు అంటే అసలు నువ్వెవరు బాబు అని వచ్చిన వాళ్ళు అడిగితే ఈ అమ్మాయి ప్రేమించిన ఆ అబ్బాయికి అన్నయ్యని అని అంటూ చెప్తాడు రాజు. ఈ పెద్ద మనిషి ఉన్నాడు కదా ఈయన, ఆయన పెళ్లి చేస్తానని కూడా మాటిచ్చారు, అయితే మీరెందుకు వచ్చారో నాకు అర్థం కావట్లేదు, మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఏ పెళ్లి చూపులు లేవు అంటే వాళ్ళు అలాగే నిలబడితే ఫ్లవర్ వాజ్ తీసుకొని కొట్టాలా వెళ్ళిపోతారా అంటే ఉండు బాబు మేము వెళ్ళిపోతాం అనేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రాజు సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అందరినీ చూస్తూ ఉంటే సూర్యప్రతాప్ అంటాడు, చూడు మా ఇంటికి వచ్చి ఇలా అందరి ముందు ఇలా అవమానపరచటం, వచ్చిన బంధువులకి మర్యాద చేయటం అది మా అలవాటు, అవమానపరిచి పంపించటం ఇలా కరెక్ట్ కాదు అని అంటూ సీరియస్గా అంటే ఇంకా అప్పుడు రాజు అంటాడు, మీకు గౌరవం మర్యాద అన్నీ ఉన్నాయా సార్ అని అంటే రాజు అని అంటే అవును సార్ రాజు రాజునే సరే అంటున్నాను అని అంటాడు. మీకు ఎన్నిసార్లు చెప్పాను సార్, మా ఆ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెళ్లి చేస్తామని చెప్పేసి నేను చేయాలనుకుంటే ఎప్పుడు చేసేవాని, కానీ అందరి సమక్షంలో అందరి ముందు జరగాలి అనుకున్నాను అంటే ఇంకా అప్పుడే దీపక్ ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అని పై పైకి వెళ్తే ఏంట్రా వస్తావా చూస్తావా అని రాజు బెదిరిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అమ్మో వీడితో నాకెందుకు గొడవ అనుకుని వెనక్కి వెళ్తే ఏ చేయి వేయలేకపోతున్నావా అని రాజు అంటే మా మావయ్య ఉన్నాడు కాబట్టి వేయలేకపోతున్నా, లేదంటే చూడు అని అంటూ సీరియస్గా అంటాడు దీపక్. ఇక అప్పుడే విజయాంబిక సీరియస్గా చూస్తూ, రే ఏంట్రా మా ఇంట్లో అమ్మాయికి మా నచ్చిన వాళ్ళకి చేసుకుంటామంటే నీవా, నువ్వు మొగుడిని వదిలేసి ఇక్కడే పడున్నావు, నీకేం తెలుస్తుంది భర్త విలువ అంటే, నువ్వు మా రూపాన్ని ఏం చేసావురా, నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు, మా రూపాన్ని వదిలేయలేదా నువ్వు అని దీపక్ అంటే నువ్వా నువ్వు సరే నీ పెళ్ళాం చచ్చిపోతే కనీసం బాధ కూడా పడలేదు, నువ్వు ఒక బాధపడతావు, నువ్వు జీవితాల గురించి ఆలోచిస్తావు, మీ అమ్మగారేమో భర్తని వదిలేసి ఇక్కడే పడుంటుంది, ఉన్న వాళ్ళందరికీ చిచ్చులు పెడుతుంది అని అంటూ రాజు అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రేయ్ రాజు ఏం మాట్లాడుతున్నావు అని అంటే మీరు ఊరుకోండి సార్ సీఎం గారు, మీరు కాస్త ఆగండి, మీకైతే ఎవ్వరి గొడవ ఉండొద్దు, ఇంకా అసలు పెళ్ళాం తప్పు చేసిందా కరెక్ట్ చేశారా, అసలు ఉన్న వాళ్ళు తప్ప రైటా అని ఆలోచించే శక్తి కూడా మీకు ఉండదు అని సీరియస్గా చెప్పేసరికి ఇంకా వెంటనే సూర్యప్రతాప్ రాజు అని అవును సార్ మీరు మాట ఇచ్చారు పెళ్లి చేస్తామని, మరి ఏ ఇలా చేస్తున్నారు, ఎవరేం చెప్తే అది నమ్మటమే, అసలు జరిగింది తప్ప రైటా ఒక్క నిమిషం కూడా మీరు ఆలోచించరు, అసలు తప్పు జరిగిందా రైట్ జరిగిందా ఆలోచించకుండానే మీ భార్యని పంపించేశారు, మీకు మీకు అసలు ఏం తెలుస్తుంది అని అంటూ ఉంటే అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు.
అలా
ఇక అప్పుడు రాజు అని గట్టిగా అరుస్తూ ఉంటే మీరు అరిచినా సరే నేను ఈరోజు ఇలాగే మాట్లాడతాను అని రాజు సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే సెక్యూరిటీ సెక్యూరిటీ వీని బయటికి గెంటేసేయండి అని అంటూ ఉంటే అక్కర్లేదు నేనే వెళ్ళిపోతాను అని అంటూ రాజు అంటాడు. ఇక్కడే ఉండటానికి రాలేదు, చెప్పినట్టుగా మీరు పెళ్లి చేస్తారా సరే సరే, లేదంటే వాళ్ళకి నేనే పెళ్లి చేసేస్తాను అని అంటూ రాజు అంటాడు. అలా అనేసి ఇక రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రూప దగ్గరికి వచ్చి నాన్న రాజు అన్న మాటలు మీరు పట్టించుకోవద్దు నాన్న అంటే ఏంటమ్మా వాడు అలా మాట్లాడుతున్నాడు అంటే విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, చూసావా రూప వాడికి ఎంత కోపం ఉందో, వాడు కావాలని ఇంటి మాటలు అన్నాడు రూప, నీ గురించి అసలు ఆలోచించని వాడు ఇప్పుడు మన ఇంటికి వచ్చి ఇలా చేస్తున్నాడు రూప, చూడు నా తమ్ముని ఎంతలా అవమానించిన వాడిని పట్టుకొని నువ్వు వాడికి సపోర్ట్ చేస్తావా రూప అని అంటూ ఉంటే రూప అలా చూసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.